ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటిని పరిరక్షించాలని జిల్లా కలెక్టర్ వెంకటేష్ దోత్రే, జిల్లా ఎస్పీ డివి రమేష్ రావులు అన్నారు. గురువారం వన మహోత్సవ కార్యక్రమం భాగంగా జిల్లా ఫారెస్ట్ అధికారి నీరజ్ కుమార్, గోలేటి జనరల్ మేనేజర్ డి రవిప్రసాద్లతో కలిసి మొక్కలు నాటారు. సందర్భంగా వారు మాట్లాడుతూ చెట్లు లేకపోతే భవిష్యత్తులో దుర్భర పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందన్నారు. ప్రకృతిని పరిరక్షించేందుకు అందరూ ముందుకు రావాలన్నారు. ఆసిఫాబాద్ జిల్లాలోని కైరిగూడ ఓపెన్ కాస్ట్ ప్రాంతంలో వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటారు. మొక్కలు నాటడం ద్వారా భవిష్యత్తు తరాలకు మనం మంచి చేసిన వాళ్ళమవుతామని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ ఈ విషయం గుర్తుపెట్టుకుని మొక్కలు నాటాలన్నారు. వాటిని పరిరక్షించి పర్యావరణ రక్షణలో ప్రతి ఒక్కరూ భాగం కావాలని, భవిష్యత్తు తరాలకు ఆరోగ్యకరమైన పర్యావరణాన్ని అందించేందుకు కృషి చేయాలని సూచించారు. చెట్లు, అడవులు లేకపోతే వర్షాలు పడక, పంటలు పండక చాలా దుర్భర పరిస్థితులు ఎదుర్కోవలసి వస్తుందని వివరించారు. నాటిన మొక్కలను తల్లితో సమానంగా కాపాడుకోవాలని సూచించారు. ప్రకృతిని పరిరక్షించుకునేందుకు అందరూ ముందుకు రావాలన్నారు.